అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నానండి. గింజ చిక్కుడుకాయ ఈ విధంగా గిల్లి పెట్టుకున్నానండి. వీటిని గిల్లి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను చిక్కుడుకాయ అండి. అదేవిధంగా ఒక రెండు చిల్లీస్ తరిగానండి. ఈ విధంగా చాప్ చేసి పెట్టాను. ఒక ఆనియన్ కట్ చేసి పెట్టానండి. ఇవి మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ముందుగా స్టవ్ ముట్టించి ప్యాన్ పెట్టానండి. ప్యాన్ వేడైంది కదా, ఇప్పుడు కొంచెం ఆయిల్ వేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసానండి. ఫ్రైకి సరిపోని ఆయిల్ వేసాను. ఇప్పుడు వచ్చేసి ఒక అర స్పూన్ జీలకర్ర వేసానండి. జీలకర్ర కొంచెం వేడయింది. ఇప్పుడు వేడైంది కదండి. ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నాను. చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ చిల్లీస్ కూడా వేస్తున్నానండి. ఇప్పుడే వేసేసి వీటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలండి గరిటెతోటి. ఈ విధంగా మిక్స్ చేసాం కదండి. ఇప్పుడు వచ్చేసి కరివేపాకు అండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న కరివేపాకు కొంచెం వేసానండి, ఒక రెండు రెమ్మలు వేసేసి ఇప్పుడు మిక్స్ చేస్తున్నానండి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి అర స్పూను పసుపు వేస్తున్నానండి. పసుపు వేసాం కదా, ఇప్పుడు మిక్స్ చేస్తున్నాను. ఈ విధంగా గరిటెతోటి మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి చిక్కుడుకాయలండి, మనం కడిగి పెట్టుకున్నాం కదా గింజ చిక్కుడుకాయలు. ఇప్పుడు మనం ప్యాన్లో వేసుకుంటున్నామండి. ఇప్పుడు గరిటెతోటి ఆనియన్, చిల్లీస్, ఆయిల్, చిక్కుడుకాయలు మంచిగా మిక్స్ అయ్యేటట్లు కలుపుకోవాలండి. పైకి కిందకి ఇలా ఈ విధంగా గరిటెతో కలుపుకోవాలండి. అన్నీ మిక్స్ అయ్యాయి కదా. ఈ విధంగా కలిపిన తర్వాతకి చూడండి అన్నీ మిక్స్ అయినాయి. ఇప్పుడు వచ్చేసి మూత పెట్టుకుందామండి. మనం ఒక ఫైవ్ మినిట్స్ మూత లిడ్ పెట్టేసి ఉంచుదాము. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అవుతుంది కదండి. ఇప్పుడు మనం ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి మనకి కొంచెం ఇప్పుడు గరిటెతో కలుపుకుందామండి. కుక్ అయ్యాయి కదా, కొంచెం మగ్గాయండి ముక్కలు. ఆనియన్స్ అన్నీ కూడా కొంచెం లైట్ కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు వచ్చేసి మనము దీంట్లో కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఇప్పుడు వేసుకోవాలండి. ఫస్ట్లో వేసుకోవద్దు, ముక్కలు కొంచెం మగ్గాక మధ్యలో వేసుకోవాలి. ఫస్ట్ వేస్తే మనకి కర్రీ అంతా మాడిపోయిద్దండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నానండి. వేసేసి ఇప్పుడు గరిటెతోటి మనం మిక్స్ చేసుకుందామండి. మంచిగా ముక్కలకి అన్నిటికి పట్టేటట్లు ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసి కలిపినాం కదా. ఇప్పుడు వచ్చేసి ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేస్తున్నానండి.
ఇప్పుడు ఈ విధంగా కలుపుకోవాలండి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఉప్పు మనకి ముక్కలు పట్టేటట్లు ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసాం కదా, మనకి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మాడకుండా ఉంటుందండి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేస్తున్నాను, లిడ్ పెట్టేశాను. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అవుతుంది కదండి మనం పెట్టేసి ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి, మనకి కొంచెం మగ్గాయి కదా. ఇప్పుడు గరిటతో మళ్ళీ ఒకసారి తిప్పుకుందామండి. చూడండి, ఇలా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. మనం లో ఫ్లేమ్లోనే పెట్టి ఇవి ఎంత కుక్ చేయాలండి. హైలో పెడితే మాడతాయి కదా, లోలో అయితే మనకి ముక్కలు గింజలు అన్నీ పర్ఫెక్ట్గా ఉడుకుతాయండి. ఇప్పుడు రెండు స్పూన్లు రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నానండి. ఇప్పుడు మిక్స్ చేయాలండి గరిటెతోటి. ఈ విధంగా కిందకి మీదకి మిక్స్ చేసుకోవాలండి మంచిగా అన్నిటికి పట్టేటట్లుగా. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. మంచిగా గింజలు అన్నీ మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతున్నాయి కదండి. ఇప్పుడు అన్నీ సమానంగా వేసుకొని మనం ఇప్పుడు మళ్ళీ లిడ్ పెట్టేద్దామండి. ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని మంట పెట్టేద్దాం, ఎందుకంటే ఉప్పు కారం పట్టాలి కదండి ముక్కలకి, అందుకని. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అవుతుంది కదండి మనం లిడ్ పెట్టేసి ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి, మనకి కుక్ అయ్యాయి కదా. ఒకసారి మళ్ళీ మిక్స్ చేద్దామండి గరిటెతోటి. చూడండి, ఆయిల్ మనకి పైకి తేలింది. మంచిగా గింజలు చిక్కుడుకాయలు కూడా మంచిగా ఉడికాయండి, మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు వచ్చేసి నేను ధనియాల పొడి వేస్తున్నానండి, కొత్తిమీర వేస్తున్నానండి. ముందుగా ఇలా చాప్ చేసి వేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూను మసాలా పొడి వేస్తున్నానండి.
ఒక స్పూన్ మసాలా పొడి అండి. ఇది వేయటం వల్ల కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎంతో గుమగుమలాడే మసాలా పొడి అండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ పొడి రెసిపీ కావాలంటే నా ఛానల్లో ఉందండి వీడియో, చూడండి ఒకసారి. ఈ పొడి వల్ల కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. పులుసు కర్రీలలో, సాంబార్లు, ఫ్రైలు అన్నిట్లలో వేసుకోవచ్చండి. మనం ఒక పొడి తయారు చేసి పెట్టుకుంటే ఈ విధంగా అంతా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఫైనల్గా కర్రీ రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుంటున్నానండి. చూసారు కదండి, ఎంతో కలర్ఫుల్గా మంచిగా అన్ని ముక్కలు అన్నీ పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయండి. చిక్కుడుకాయ గింజలు కూడా మంచిగా ఫ్రై అయ్యాయండి. ఈ విధంగా చేస్తే పిల్లలు పెద్దలు అందరు ఇష్టంగా తింటారండి. చాలా రుచిగా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి కర్రీ. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ మసాలా వల్ల కర్రీ చాలా టేస్ట్ వస్తుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఏ విధంగా ఉందో నాకు కామెంట్ చేయండి. ఓకేనండి. కర్రీ చూడడానికి ఎంతో కలర్ఫుల్గా చాలా బాగా ఉంటుందండి. అదేవిధంగా స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, మనకి కర్రీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది కదా. ఈ విధంగా మీరు కూడా తయారు చేసుకొని తినండి. ఓకేనండి. లోకా సమస్త సుఖినో భవంతు అండి. Thank you అండి.